ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద ఉన్న భక్తి నిజమే అయితే ఈ బంగారు పాదుకలను వెంటనే తాకు. తాకిన క్షణంలోనే నువ్వు ఒక గొప్ప శుభవార్త వింటావు అమ్మా. కాబట్టి ఆలోచించకుండా వెంటనే నా పాదాలను తాకు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, చూస్తూ ఉంటే ఈ మధ్య నువ్వు చాలా కంగారు పడుతూ ఉన్నావు. కంగారు పడటం వల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏమీ ఉండదు. కంగారు పడటం వల్ల నీ ఆరోగ్యం ఇంకా క్షీణిస్తూ ఉంటుంది. నీ సాయి నీ చెంతనే ఉన్నాడు అని చెప్పి నేను ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను. అయినా కూడా నువ్వు కంగారు పడుతూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నువ్వు ఏమాత్రం కింద పడకుండా నా చెయ్యిని నీకు అందిస్తూ ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నా చెయ్యిని అందుకోవటం లేదు బిడ్డ. ఎందుకు? నాపై నమ్మకం నీకు సన్నగిల్లిందా? నమ్మకం పూర్తిగా నువ్వు కోల్పోతున్నావా? నాపై ఉన్న భక్తి నమ్మకం నీలో ఏమాత్రం లేనప్పుడు, నువ్వు నాపైన అపనమ్మకాన్ని పెంచుకుంటున్నప్పుడు, నాపైన నువ్వు నమ్మకాన్ని పెంచుకోకపోవటానికి కానీ, నీకొచ్చిన సమస్యలు నేను తీర్చలేకపోతున్నాను అని నువ్వు అనుకోవటానికి కానీ, నీకున్న నీ మనసులో నువ్వు పడుతున్న కంగారుకు కానీ, వీటన్నింటికీ కారణం ఏంటి అంటే కేవలం నువ్వు నాపై పెంచుకున్నటువంటి అపనమ్మకం. నా చేతిని పట్టుకోవాలన్నా కూడా నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు, నమ్మలేకపోతున్నావు. నువ్వు చేస్తున్న పనిపైన కూడా నువ్వు విశ్వాసం లేకపోవటం. ఏదైనా సరే మనం ఒక పని చేసే ముందు కానీ, ఒక మాటని మనం వినే ముందు కానీ వారిపై పూర్తి నమ్మకాన్ని పెంచుకోవాలి. ఏ భగవంతున్నైనా సరే మనం నమ్మి కొలిచేటప్పుడు పూర్తి నమ్మకం పెట్టుకోవాలి. వారిపై విశ్వాసం ఉంచి నా భక్తి భావంతో వారిని పూజించాలి. అలా భక్తి భావం లేకుండా, నమ్మకంగా లేకుండా పూజించినప్పుడు మనం పూజించే పూజ కూడా భగవంతుడికి చేరదు బిడ్డ. భగవంతుణ్ణి పూజించేటప్పుడు మనసు నిండా భగవంతుణ్ణి నింపుకోవాలి. భగవంతుడి రూపాన్ని మనసు నిండా, కంటి నిండా నింపుకొని భగవంతుణ్ణి పూజించాలి. అలా పూజించలేనప్పుడు మనకు భగవంతుడి అనుగ్రహం కూడా లభించదు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను. భగవంతుడి పాదాల చెంత చేరిన పూలు భగవంతుడి మెడలో మాలగా ఉన్నటువంటి పూలతో ఇలా పలికాయట. మీరు మేము ఒకటే కదా, మరి మీరెందుకు భగవంతుడి మెడలో చేరారు? మేమెందుకు భగవంతుడి పాదాల దగ్గర ఉన్నాము? మీ గొప్పతనం ఏంటి?
మేం చేసుకున్న పాపం ఏమిటి అని అడిగాయట. అప్పుడు భగవంతుడి మెడలో మాలలో ఉన్నటువంటి ఒక పువ్వు చిన్నగా నవ్వి, మేము మాలగా చేరి భగవంతుడి మెడలోకి రావడానికి సూది గుండా గుచ్చి దారంలో వేసి ఇలా మాలగా ఎంతో బాధని అనుభవించి మాల రూపంలో భగవంతుడి మెడలో చేరాము. కానీ మీరు మాత్రం అంతటి బాధని భరించలేకే భగవంతుడి పాదాల చెంత చేరారు. అదే మీకు మాకు ఉన్నటువంటి గొప్పతనం అని పలికాయట. అందుకే మీరు కూడా భగవంతుడి మీద ఎప్పుడైతే పూర్తి నమ్మకాన్ని, భక్తిని కలిగి ఉంటారో అప్పుడు మీ స్థానం కూడా అందనంత ఎత్తులో ఉంటుంది భగవంతుడి దృష్టిలో. అలా కాకుండా నువ్వు ఎంచుకున్నటువంటి పని కానీ, నువ్వు ఎంచుకొని కొల్చేటువంటి భగవంతుడిని కానీ అపనమ్మకంతో కనుక నువ్వు చేసినట్లయితే ఎప్పటికీ కూడా నీకు ఆ పని సాధించలేవు. ఇప్పుడే కాదు, ఎప్పుడో ఎన్నోసార్లు నీకు చెప్పాను, నీ నుండి నాకు ఏదీ అవసరం లేదు, ఆర్భాటమైన పూజలు ఏవీ నీ నుండి నాకు అవసరం లేదు. కానీ నీ నుండి నేను కోరుకునేది మాత్రం ఎప్పుడూ ఒకటే, అనన్యమైన భక్తి, అలాగే నమ్మకం. వీటినే నాకు గురుదక్షిణగా ఇవ్వమని నేను ఎన్నోసార్లు అడిగాను. కానీ నువ్వు ఎప్పుడూ కూడా నాపై అపనమ్మకంతోనే ఉంటున్నావు. నీకు కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఎటువంటి ఆటంకాలు వచ్చినా అన్నింటికీ కూడా నువ్వు భయపడి ఏడుస్తున్నావే కానీ నాకు బాబా ఉన్నారు, నా బాబా నాకు తీరుస్తారు, నా బాబా నన్ను గట్టెక్కిస్తారు అని నువ్వు పూర్తిగా నమ్మలేకపోతున్నావు. వాటికి చెప్పు, నా బాబా నాకు అండగా ఉన్నన్నాళ్ళు ఆ కష్టాలు కన్నీళ్ళు నన్ను ఏమీ చెయ్యలేవు అని చెప్పి వాటికి ధైర్యంగా నువ్వు నోరు చేసుకొని చెప్పు తల్లి. అప్పుడు నిన్ను అవి ఏమీ చెయ్యలేవు, నిన్ను బాధించే పరిస్థితి నీకు అస్సలు రాదు. నీకు నేను చాలా మంచి విషయాలు చెప్తున్నాను. ఎన్నోసార్లు ఎన్నో మాటలు నీకు అపనమ్మకాన్ని పెట్టుకోకుండా నమ్మకంగా నమ్మాలి, నమ్మకంగా ధైర్యంగా నడవాలి ముందుకని చెప్పి ఎన్నోసార్లు నీకు చెప్తూ వస్తున్నాను. ఇవన్నీ కూడా నువ్వు వినకుండా రాబోయేటువంటి కష్టాన్ని చూసి, బాధను చూసి భయపడి ఎన్నో సమస్యల వలయంలో చిక్కుకుపోతున్నాను. నాకు ఊపిరాడుతుందా, నేను బయటికి రాగలనా, ఈ ఊబిలోంచి నేను ఎలా బయటపడాలి అనే ఆలోచనలతోనే నీ జీవితం అంతా గడిపేస్తున్నావమ్మా. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి జీవితం రేపు కూడా ఇలానే ఉంటుంది అని అనుకోవటం నీ మూర్ఖత్వం. కష్ట సుఖాలు శాశ్వతంగా ఉండిపోవు. ఈరోజు ఉన్న కష్టాలు రేపు ఉండవు, ఈరోజున్న సుఖాలు రేపు ఉండవు. ఈరోజు సుఖంగా సంతోషంగా ఉన్నవారు రేపు కష్టం లేకుండా ధైర్యంగా ఉండగలుగుతారు అని నువ్వు చెప్పగలవా?
ఎవరి జీవితంలో ఎలా రాసిపెట్టి ఉందో తప్పకుండా జరిగే తీరుతుంది. ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు కారు. కాబట్టి భగవంతుడు ఎవరి జీవితాన్ని వాళ్ళకి ముందే రాసిపెట్టి ఉంటాడు. సముద్రాన్ని తక్కువ అంచనా వేయటం ఎంత తప్పో భగవంతుడిని కూడా తక్కువగా ఆలోచించడం అంతే తప్పు అవుతుంది. ఇప్పుడే ఈ క్షణంలోనే నీకు దుర్భరమైన వంటి జీవితంలో ఉన్న నీ జీవితాన్ని కూడా బాగు చేసేవాడే భగవంతుడు. మరి ఎప్పుడైతే వారి పాదాలను వదలకుండా గట్టిగా పట్టుకుంటావో అప్పుడే నీకు నీ కష్టమంతా కూడా నీకు చిన్నదిగా అనిపిస్తుంది. సముద్రాలను సైతం సునాయాసంగా దాటగలిగేటువంటి శక్తిని నీకు ఆ భగవంతుడు కలిగిస్తాడు. అలా కాకుండా నువ్వు భగవంతుడిపై అపనమ్మకాన్ని పెంచుకొని నీ కష్టాలను కన్నీళ్లతో నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే నువ్వు సరి అయిన నిర్ణయం ఎప్పుడు తీసుకోగలుగుతావు? ఎప్పుడు నువ్వు భగవంతుడిపై పూర్తి వ్యవహారాన్ని వ్యవహరించి ఉంటావు చెప్పు? నువ్వు నన్ను పూర్తిగా నమ్మటం కాదు, నీ సాయే నన్ను పూర్తిగా నమ్మాడు. కాబట్టే నా మాటని నువ్వు పూర్తిగా వినగలుగుతున్నావు. కాబట్టి నా మాటలన్నీ జాగ్రత్తగా గుర్తుంచుకో, నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.